ఇంకా
మంచిగా వచ్చేటట్టు చూసుకో.
రాజేషన్న బీరువా గుర్తు 1వ నంబరు మురళన్నది.
బీరువా గుర్తు. పక్కా. ఒకటో నంబర్ బీరువా గుర్తు.
ఇయ్యో ఒక్క
మర్చిపోకు మరి.
బూత్ నంబర్
ఓటు కింద వచ్చినాం.
మాటి నాకు మాటి బాబాయ్, నాకు నా తృప్తి.
4.
రెండో నెంబర్ ఓటేయాలి.
ఇటు రా నెంబరు.
నేను మళ్ళా మనకు అక్కడ ఎక్కడ అంటే గీతానగర్, మన ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎదురు
మేము వచ్చి మళ్ళీ కలుస్తాము. ఆటో తీసుకొస్తాము, ఆటోలో మీరు
వీడియో తీసుకెళ్ళారు. నిలబెట్టిండు మనకు 5వ డివిజన్లో బ్యాట్ గుర్తు 2వ నెంబర్ మీద వేసి గెలిపియాలి. 6వ తారీఖు నాడు ఓట్లు. నేను ఆటో తెప్పిస్తా, పంపిస్తా, జర 2వ నెంబర్ మీద బ్యాట్ గుర్తు మీద ఓటేయాలి. అవ్వ కనకవా ఇంకో అభ్యర్థి రాజకుమార్ అన్న, రేపు ఏదైనా బ్యాంకులో పని ఉన్నా లేకపోతే ఏదైనా కావాలన్నా కానీ నీకు పని చేసి పెడతాడు.
అమ్మ
నీకు ఇక వాడకట్లేదన్నా ఉన్నా కానీ నేనున్నా కౌన్సిలర్ను. అవ్వా
అమ్మ
నేను మళ్ళా ఎందుకంటే మళ్ళీ కేటీఆర్ సార్ నిలబెట్టింది కాబట్టి.
అమ్మ ఎవరు వచ్చినా ఓటు అయితే మాకే వేయరు.